బెస్ట్ పంతొమ్మిది వేలు రాశారు తేజ. బ్రహ్మాండం ఉంది, బెస్ట్. డీలక్స్ ఏం కాదు, బెస్ట్. ఆరుదల ఉంది. ఇదేమో డీలక్స్, డీలక్స్ ఇరవై వేలు రాశారు. క్వాలిటీ మాత్రం డీలక్స్ ఇది. అంత సూపర్ డీలక్స్ కాదు, డీలక్స్ కన్నా కొద్దిగా అటు ఇటుగా ఉంది. Three four one best plus three four one. పంతొమ్మిది వేలు పంతొమ్మిది వేల ఐదు వందలు పడ్డాయంట. కానీ తెలపర లేదు, కలర్ ఎక్సలెంట్ ఉన్నాయి. కలర్ డార్క్ కలర్ బ్రహ్మాండం ఉన్నాయి. ఇవేమో బెస్ట్లు ఎనిమిది వేలు అడిగారంట. త్రీ థర్టీ ఫోర్ తాళ్ళు. ఇవి రంగులు బాగున్నాయి. డీలక్స్ తాల్, తేజ తాల్ డీలక్స్ పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు వేసారంట. కూడా పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు తేజ తాల్ డీలక్స్లు ఇవన్నీ. డీలక్స్ తాళ్ళు రంగులు ఉన్నాయి, తొమ్మిది వేలు అడిగారంట. అంతకుముందు ఈ పదివేలు దాకా పోయి ఇప్పుడు తొమ్మిది వేలు అడుగుతున్నారు. బాగుండే రంగులు. సీడ్ తాళ్ళు ఆరుమూరు తాళ్ళు తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేలు అంటండి. డీలక్స్ తాళ్ళు అయితే తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందలు పదివేలు అంట ఆరుమూరు తాళ్ళు. ఇవన్నీ ఆరుమూరు తాళే మీరు చూసేవన్నీ. రంగులు ఇటు రంగులు ఉంటే పదివేలు, రంగులు తక్కువ ఉంటే తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందలు. ఈ మరి మీడియం సింజెంటా తాళ్ళు ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేలు ఉంటాయి మీడియాలు. అంత క్వాలిటీ లేదులేండి ఇందులో. ఇవి తగులుతుండయి సీడ్ తాళ్ళు. ఇవి కూడా అంతే, రంగులు లేవు చూసారా అంతగా. ఏడు వేల ఐదు వందలు సీడ్ తాళ్ళు. బుల్లెట్ తాళ్ళు కూడా ఏడు వేల ఐదు వందలు వేసారంట. ఏడు వేలు నుంచి ఏడు వేల ఐదు వందలు రంగులు లేకపోతే ఓ మాదిరి రంగు ఉంటే.
ఏ సీడు తాళి ఇవన్నీ మాదిరి రంగులు ఉన్నాయన్నీ. షార్క్ వన్
లోపల పార్కింగ్ చేయడం వలన
తేజలాగా ఉందండి సన్నంగా. పదిహేడు వేలు ఒకళ్ళు, పదిహేడు వేల ఐదు వందలు ఒకళ్ళు వేసారు.
మార్కెట్ కమిటీ వారితో సహకరించిన
చూస్తే తేజలాగే ఉంది. షార్క్ వన్ సన్నం టైప్, సన్నం టైప్.
వ్యాపారస్తులు కొనుగోలు చేసిన సరుకును ఏ రోజుకు ఆ రోజు యార్డు నుండి బయటకు తీసుకుని వెళ్ళవలెను.
పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు. తేజ తేజలాగా కనబడింది షార్క్ వన్ సన్నం టైప్. క్లాసిక్లు అండి పదమూడు వేల ఐదు వందలు వేశారు బెస్ట్. ఇది సైజ్ తక్కువ ఉంది, పదమూడు వేలు రాశారు. పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు క్లాసిక్. ఇవి కూడా అంతే, ఈ పదమూడు వేలు అయ్యి సైజ్ తక్కువ ఉన్నాయని పదమూడు వేలు రాశారు క్లాసిక్. ఇవేమో పదమూడు వేల ఐదు వందలు బెస్ట్లు. టూ సెవెన్ మన double five three one Syngenta bad ఈ బెస్ట్లు పద్నాలుగు వేలు రాశారు. బాగుందండి రంగు అయితే బ్రహ్మాండంగా ఉంది. బెస్ట్లు పద్నాలుగు వేలు రాశారు. కలర్ కూడా highlight. Double five three one Syngenta మీడియాలు తేజాలు పదహారు వేలు పడ్డాయి. తేజ మీడియాలు మరీ మీడియాలు పదహారు వేలు. బెస్ట్లు అయితే పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు. ఆరుమూరు పద్నాలుగు వేల ఐదు వందలు వేశారండి బెస్ట్లు. ఈ చల్ల సైజ్ తక్కువగా పదహారు వేలు పడ్డాయి. టూ సిక్స్ రోమి టూ సిక్స్లు అండి, సైజ్ తక్కువ. పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేలు కూడా అడుగుతున్నారంటే ఒకళ్ళు, కానీ పదహారు వేలు పడ్డాయి. పదిహేను వేలు నుంచి పదహారు వేలు మీడియాలు. మీడియా ఆరుదలు ఉన్నాయి. త్రీ థర్టీ ఫోర్ మీడియాలు పద్నాలుగు వేలు. తిక్కలేం కాదు మీడియాలు. ఇవి అయితే పదమూడు వేల ఐదు వందలు. కొద్ది చల్లదనం ఉందండి ఇది మీకు. పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు మీడియాలు. త్రీ థర్టీ ఫోర్ ఏమో మీడియాలండి, బీహార్ వాళ్ళు కొన్నారు తేజాలు. మీడియాలు పదిహేడు వేలు వేసారు. తెలపరున్నాయి వీటిలో పదిహేడు వేలు బీహార్ బ్యాచ్, బీహార్ వాళ్ళు కొన్నారు పదిహేడు వేలు.
ఇది కూడా మీడియం బెస్ట్లోనే కాస్త ఇది ఉంది. ఇది పద్దెనిమిది వేలు పడ్డాయి. మీడియాలు మీడియం బెస్ట్లు బీఆర్ఎల్ అండి. పదిహేడు వేల నుంచి పద్దెనిమిది వేలు కొంటున్నారు. ఇవన్నీ గద్వాల ఏరియా. ఇవి నీళ్లు కొట్టుకొచ్చారు.
అవునవును. అందుకేనట్టుంది ఎంత ఎంత రంగు ఉంటాయి అట్టుంది కదా.
చల్లదనాలు రంగు బాగుండయి. అవును, బెస్ట్ బెస్ట్ చల్లదనాలు పదిహేను వేలు వేశారు.
ఎంత వేసారండి అయ్యి?
ఇవన్నీ అయ్యానండి చల్లదనాలే, నీళ్లు కొట్టుకొచ్చినాయి. పదిహేను వేలే పడ్డాయి అన్నీ బెస్ట్లో. తక్కువ ఉంటే మీడియాలు మీడియం బెస్ట్లు పదమూడు వేలు వేశారంట. Double five three one Syngenta body medium medium బెస్ట్లు పదమూడు వేలు అంట. Double five three one medium medium best రకాలండి. డబల్ ఫైవ్ త్రీ వన్ పదమూడు వేలు. బంగారం లాగుంది, నెంబర్ ఫైవ్ లాగుంది. సీడ్ క్వాలిటీ ఇటు బంగారం కాదు, ఇటు నెంబర్ ఫైవ్ కాదు, కొత్త విత్తనం. పదమూడు వేల ఒకళ్ళు, పద్నాలుగు వేల ఒకళ్ళు వేశారు. బెస్ట్ లాగా ఉండే. మళ్ళీ చూడండి, నెంబర్ ఫైవ్ లాగుందా, మళ్ళీ బంగారం లాగా కూడా ఉంది. బెస్ట్ మళ్ళీ పద్నాలుగు వేలు పదమూడు వేలు అంట. ఇటు బంగారం కాదు, ఇటు నెంబర్ ఫైవ్ కాదు. నాందారి నెంబర్ ఫైవ్ డీలక్స్ పదిహేను వేలు రాశారు. డీలక్స్ నాందారి నెంబర్ ఫైవ్ డీలక్స్ అయితే పదిహేను వేలు రాశారు. బెస్ట్ అయితే పద్నాలుగు. మా అయితే ఒకళ్ళు పద్నాలుగు వేలు అడిగారు, ఒకళ్ళు పదిహేను వేలు రాశారు. నాందారి నెంబర్ ఫైవ్ డీలక్స్ ఆరుమూరు పదిహేను వేలు రాశారు. ఆరుమూరు డీలక్స్ పదిహేను వేలు. ఆరుమూరు డీలక్స్ పదిహేను వేలు. డీలక్స్ అయితేనే ఆ రేట్ అండి. ఇది ఇది కూడా పదిహేను వేలు డీలక్స్ ఆరుమూరు. ఈ ఆరుమూరులే మీడియాలు.
ఇరవై ఐదు నూట యాభై ఇరవై ఒకటి అరవై.
ఈ మరీ మీడియాలని పదమూడు వేలు రాశారంట. ఆరుమూరు మీడియాలు మీడియాలు అండి. పిక్కలు కూడా ఉన్నాయి వీటిలో. మీడియం బెస్ట్లు పదహారు వేలు రాశారు నంబర్ ఫైవ్.
ఏం సంగతి? ఏమంటున్నా?
మీడియం బెస్ట్లు అయినా బ్రహ్మాండంగా ఉందండి కలరు, తెలపరలేదు. పదహారు వేలు రాశారు నంబర్ ఫైవ్లో.
ఉంది. ఎప్పుడు జనవరి నుంచి వస్తాను.
ఇదేమో చల్లదనమును కాటికాయలు ఎక్కువ తగులుతున్నాయి బుల్లెట్లో, తెల్లపొర్ర కూడా తగులుతున్నాయి. ఇది కాటికాయ, ఈ చల్లదనం మళ్ళీ బుల్లెట్. ఇది పన్నెండు వేలు. ఇది బెస్ట్ పద్నాలుగు వేలు వేసారు బెస్ట్. ఇది పదమూడు వేలు బుల్లెట్లు ఇవన్నీ. ఇవి అయితే పదమూడు వేల ఐదు వందలు వేసారు బుల్లెట్లే. బెస్ట్లు మీడియం బెస్ట్లు బెస్ట్లు పదమూడు పన్నెండు వేలు నుంచి పద్నాలుగు వేలు అండి బుల్లెట్లు. చల్లదనాలు చల్లదనాలు డ్రైలు రెండు ఉన్నాయి. పన్నెండు వేలు అంటే చల్లదనం, పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు దాకా బెస్ట్లు. ఈ రంగు లేని అయితే తేతాలు పదకొండు వేలేనంట. ఇది కూడా పదకొండు వేలే రాశారంట తేతాలు. లోన్కి వెళ్ళే కొద్దీ రేటు తగ్గుతుంది. పదకొండు వేలే రాశారు.
నలభై ఎనిమిది.
త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్ అండి డీలక్స్ సైజు, ఎమా సైజులు ఉన్నాయండి. ఎమా సైజు ఉంది, పద్దెనిమిది వేలు వేశారు. Deluxe three double five bad. Deluxe అంటే డీలక్స్. ఇంక మళ్ళీ ఆరుదలు ఉంది, మళ్ళీ పండు లేదు దీంట్లో. డీలక్స్ పద్దెనిమిది వేలు సైజు, ఎమా సైజు ఉంది. పళ్ళు తగులుతున్నాయండి. Double five three one Syngenta Byadgi. మొత్తం పళ్ళే తగులుతున్నాయి, ఇవి పళ్ళే ఇవన్నీ. చూసారా పండు డబల్ ఫైవ్ త్రీ వన్ పళ్ళు సైజులు ఉన్నాయి. పన్నెండు వేలు, పన్నెండు వేల రెండు వందలు, పన్నెండు వేల ఐదు వందలు అట్లా అడుగుతున్నారంట. చూడండి సైజు ఉంది, రంగు బాగుంది, మళ్ళీ పళ్ళు తగులుతున్నాయి, చల్లదనాలు. పన్నెండు వేలు, పన్నెండు వేల రెండు వందలు అడిగారు, పన్నెండు వేల ఐదు వందలు ఎవరన్నా ఇంకా. డబల్ ఫైవ్ త్రీ వన్ సైజులో పండు చల్లదనం. టూ సిక్స్ అండి, పదహారు వేలే రాశారంట డీలక్స్. మళ్ళీ ఇది సూపర్ డీలక్స్ ఏం కాదు, డీలక్స్ ఏ మరి. టూ సిక్స్ రోమి టూ సిక్స్ పదహారు వేలే అడిగారంట, పదహారు వేలే రాశారంట. డీలక్సే మరి ఇది. అదేలే పదహారు వేలు అడిగారంట బంగారం.
బాస్లో
బెస్ట్లు డీలక్స్ మధ్యలో ఉందిలే
కదా. నేను రాత్రి ఇక్కడ దిగాల రోడ్డు మీద మూడు గంటలు కూర్చున్నా బండ్ల కోసం.
బంగారం.
ఇక్కడికి వచ్చా రెండు కరెక్ట్గా.
బంగారం పదహారు వేలు అడిగారంట.
కొత్త జిల్లా ఒక అరగంట ముందంటే ఊళ్ళో బంగారం బండి పోయింది. ఇలా జిల్లా కదా చేతుల్లో
అదే అదే ఈ బెస్ట్లే పదహారు వేలు త్రీ డబల్ ఫైవ్ బ్యాటింగ్. ఆరు వేలు ఉన్నాయి మళ్ళీ బెస్ట్లు త్రీ డబల్ ఫైవ్ బ్యాటింగ్ అండి. సైజులు ఉన్నాయి, రంగులు ఉన్నాయి, పదహారు వేలు అంట.
ఏమో మీడియం బెస్ట్లు, మీడియం బెస్ట్ పద్నాలుగు వేల ఐదు వందల ఆరుదల ఉంది. ఇది కూడా medium best three double five body.
అది తీసి మీకే వినిపించారు రైతులు అంతా పుచ్చిపోయింది.
ఇవన్నీ బెస్ట్లేనండి. ఇదేమో పదిహేను వేలు బెస్ట్, ఇదేమో పదహారు వేలు డీలక్స్. డీలక్స్ అంటే ఇంకా డీలక్సే, సూపర్ డీలక్స్ ఏం కాదు. పదహారు వేలు బెస్ట్లు అయితే పదిహేను వేలు. ఇది బెస్ట్ పదిహేను వేలు, కర్నూలు నంద్యాల ఏరియా. ఇదేమో డీలక్స్ పదహారు వేలు, three thirty five. Super deluxe ఏం కాదు, ఒరిజినల్ కలరు.
నేను శుక్రవారం వేసాను ఇరవై ఒక్క వెయ్యి వెనకే.
అవునవును, ఈరోజు two zero four three deluxe అండి, ఇరవై వేలు రాశారు. కలర్ చూసారా, కలరు సూపర్ ఉంది అసలు. ఈ కలర్ ఉండాలండి టూ జీరో ఫోర్ త్రీ బ్రహ్మాండంగా ఉంది అసలు కలరు. డీలక్స్ ఇరవై వేలు రాశారు, two zero four three super colour ఇది. మీరు super super deluxe super ten అని లైట్ కలర్ కూడా మద్రాసు వాళ్ళు వేసారంట, ఇద్దరు వేసారంట మద్రాసు వాళ్ళు. చిన్న లాట తొమ్మిది బస్తాలు పదిహేడు వేల ఐదు వందలు వేశారు. సూపర్ అసలు, సూపర్ టెన్ లైట్ కలర్ అండి ఇది. వాళ్ళకి మద్రాసు వాళ్ళకి లైట్ కలరే కావాలి.
ఇరవై ఐదు
కుబేరా డీలక్స్లు అండి, పదిహేను వేలు రాశారు.
నాది అది పదకొండు పదకొండు నాది పదకొండు అరవై.
నీయేనా డీలక్స్లు ఇవన్నీ? కుబేరా పదిహేను వేలు పడ్డాయంట deluxe Kubera. Super deluxe three four అండి, ఇరవై వేలు వేసారంట సూపర్ డీలక్స్. అసలు మామూలుగా లేదు సైజు కానీ డ్రై కానీ.